సో అందరికీ hi, welcome back to Fast Wheels. మనతో పాటు ఎంప్లాయ్ మహేష్ గారు ఉన్నారు. హాయ్ అన్న, ఎలా ఉన్నారన్న?
హాయ్ అండి, చాలా బాగున్నానండి. ఓకే అండి, మన దగ్గర చూసుకోండి టొయోటో ఇన్నోవా ఉంది, ఫార్చునర్ ఉంది, మహీంద్రా థార్ ఉంది, కియా సెల్టోస్ ఉంది.
ఇప్పుడు ఏ కార్స్ ఉన్నాయన్నా?
అన్ని వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి, అన్ని బ్రాండ్స్ అవైలబుల్ ఉన్నాయండి ప్రస్తుతానికి. ఎంజీ హెక్టర్ ఇవన్నీ వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది చూడండి, మనకు డీజిల్ వర్షన్ వెన్యూ అండి. మన దగ్గర డీజిల్లో ఎవరైతే చూస్తున్నారో అవైలబుల్ ఉందండి మన దగ్గర డీజిల్ వెహికల్. 19 మోడల్, డీజిల్ వర్షన్, 30,000 రన్ అయిన వెహికల్ అండి.
2019 మోడలా?
డీజిల్ ఎవరైతే చూస్తున్నారో మన దగ్గర స్టోర్లో రైట్ now available ఉందండి వెహికల్.
అవునా?
ఇది కలర్ కూడా చాలా బాగుంది, నీట్గా ఉంది వెహికల్, సింగిల్ ఓనర్ వెహికల్, జెన్యున్గా ఉంది.
ఓకే. ప్రైస్ ఎంత ప్రైస్ వస్తుంది?
ప్రైస్ చూడండి సార్, ఇది 9,40,000 మనం కోడింగ్ ప్రైస్ చేసామండి.
ఓకే.
యాజ్ యూజువల్గా మనం కస్టమర్తో మాట్లాడుకుంటే ప్రైస్ అనేది కొంచెం తగ్గుతుందండి.
ఎంతలో రావచ్చు మ్యాక్సిమం ప్రైస్?
8.5 నుంచి 8.8 ఆ బడ్జెట్లో రావచ్చండి.
2019 model, so diesel variant. So vehicle చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉంది చూద్దాం. సో వెన్యూ లోపల ఇంటీరియర్ చూడొచ్చు. చెప్పనన్నా.
వెన్యూలో చూడండి ఇంటీరియర్ మనకు చూడండి, మనకు 2 హెయిర్ బ్యాగ్స్ ఇచ్చాడండి. హెడ్ పవర్ విండోస్ ఉన్నాయి, 4 పవర్ విండోస్, స్టీరింగ్ కంట్రోల్ ఇచ్చారు, సిస్టమ్ ఇన్బుల్ట్ ఉందండి వెన్యూలో. మనకు డిస్క్ బ్రేక్ ఉందండి దీనికి వెహికల్కి. అంతే అండి, ఇంక ఇంతే ఫీచర్స్ ఉన్నాయి.
19 మోడల్ కదా?
19 మోడల్ అండి.
సో 2019 మోడల్. సో చూడొచ్చు, ప్రైస్ నాకైతే చాలా మంచి ప్రైస్ అనిపించింది. ఎంతలో వస్తుంది ప్రైస్?
ఇది 9 lakhs చెప్తున్నారండి, ప్రైస్ మాట్లాడుకుంటే కొంచెం తగ్గుతుందండి.
వెన్యూ రేర్ సైడ్ చూడొచ్చు, మనకు ఎక్స్టీరియర్ పార్ట్ వరకు చాలా అంటే చాలా బాగుంది. 2019 మోడల్, 8.5 lakhs అంటే బెస్ట్ వెహికల్ అని చెప్పొచ్చు.
చాలామంది మనకి ఎర్టిగా అడుగుతున్నారండి. ఎర్టిగా రైట్ now మన దగ్గర 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. బ్లూ కలర్ ఒకటి, మెరూన్ కలర్ అవైలబుల్ ఉందండి. రెండు వెహికల్స్ కూడా చూసుకోండి, మనకు పెట్రోల్ వర్షన్ వెహికల్స్ అండి. మనకు ఆటోమేటిక్ వెహికల్ ఎవరైతే చూస్తున్నారో మన దగ్గర రెండు వెహికల్ ఆటోమేటిక్ అవైలబుల్ ఉన్నాయండి.
మోడల్
రెండు చూడండి 2019 మోడల్ వెహికల్స్ అండి. ఒక వెహికల్ ఏమో 30,000 రన్ అయిన వెహికల్ అండి, ఒకటేమో 60,000 రన్ అయిన వెహికల్ అండి.
19. అవునా?
మెరూన్ కలర్ చూసుకోండి, మన 60,000 రన్ అయిందండి. ఈ బ్లూ కలర్ చూసుకోండి 30,000 రన్ అయిన వెహికల్ అండి.
మారుతి ఎర్టిగా లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం. సో ఎర్టిగా లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూడొచ్చు. చెప్పనన్నా.
ఇంటీరియర్ చూడండి, చాలా నీట్గా మెయింటైన్ చేస్తే సింగిల్ ఓనర్ వెహికల్ కాబట్టి చాలా జెన్యున్గా ఉంది. మనకు 2 ఎయిర్ బ్యాగ్స్ ఇచ్చారండి, సిస్టమ్ ఇన్బుల్ట్ ఇచ్చారండి. మనకు షోరూమ్ నుంచి స్టీరింగ్ కంట్రోల్ ఉందండి. ఏసీ అయితే చాలా చిల్డ్గా ఉంది వెహికల్, ఆటోమేటిక్ వెహికల్ అండి ఇది ప్రస్తుతానికి. 4 పవర్ విండోస్ కూడా ఉన్నాయండి వెహికల్లో.
గాయస్, ఇది రేర్ సైడ్ సీట్స్ చూడొచ్చు. సీట్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. So 7 seater vehicle. So front 2 numbers, ఇక్కడ ఒక 3 నెంబర్స్, అండ్ రేర్ మనకు ఒక 2 నెంబర్స్. సో 7 నెంబర్స్ ఈజీగా కూర్చోవచ్చు. మనం చెప్పండి నెక్స్ట్ మోడల్.
నెక్స్ట్ మోడల్ చూడండి, మన జీప్ కాంపస్ ఎవరైతే చూస్తున్నారో మన దగ్గర రెడ్ కలర్లో డీజిల్ వర్షన్ అవైలబుల్ ఉంది. మనకు షోరూమ్ ప్రైస్ చూడండి, దీనికి 36 lakhs వరకు అలా షోరూమ్ ప్రైస్ ఉందండి. మన దగ్గర కొంచెం బడ్జెట్లో మీకు వెహికల్ ఉందండి. 26 lakhs మనం కోడింగ్ ప్రైస్ చేసామండి. ప్రైస్ యాజ్ యూజువల్గా మనం కస్టమర్తో కూర్చొని మాట్లాడుకుంటే ప్రైస్ తగ్గుతుందండి. కిలోమీటర్ కూడా చాలా తక్కువ రన్ అయిన వెహికల్ అండి, 40,000 రన్ అయిన వెహికల్ అండి. ఈ డీజిల్ వర్షన్ వెహికల్ మనకు అవైలబుల్ ఉందండి ప్రస్తుతానికి. నెక్స్ట్ మోడల్ చూడండి, క్రీటా అండి. క్రీటా మీకు 2023 మోడల్ అండి. 23 మోడల్ మార్కెట్లో ఎక్కడ చూసినా దొరకది. ప్రస్తుతానికి మన దగ్గర అవైలబుల్ ఉందండి క్రీటా. కిలోమీటర్ కూడా మనకు చాలా తక్కువ రన్ అయిందండి, 13,000 రన్ అయిన వెహికల్ అండి. బ్లాక్ కలర్ ఎక్సలెంట్ కండిషన్ ఉందండి వెహికల్ ఇది. మనకు
అన్న, ఎన్ని కిలోమీటర్ అవేంటది?
కిలోమీటర్ మనం 13,000 రన్ అయిన వెహికల్ అండి. బ్లాక్ కలర్లో ఎక్సలెంట్ కండిషన్ ఉందండి వెహికల్.
అవునా? మోడల్ 23యా?
23 model.
So guys, 2023 vehicle. So model exterior part చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ కానీ చిన్న స్క్రాచింగ్ కనిపించదు. కొత్త కార్ ఎలా ఉందో అలా కొత్త కార్లా కనిపిస్తుంది నాకు. లోపల ఇంటీరియర్ పార్ట్ ఎలా ఉందో చూద్దాం. హ్యుందాయ్ క్రేటా లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం. చెప్పరన్నా.
ఆ వెహికల్లో చూడండి, మనకి క్రీటాలో మనకు సన్ రూఫ్ ఇచ్చాడండి వెహికల్.
సన్ రూఫ్ ఉందా?
పారానోమస్ ఫర్మ్ సన్ రూఫ్ ఇచ్చాడు. సిస్టమ్ ఇన్బిల్ట్ ఉందండి. ఏసీ చిల్డ్ ఏసీ ఉందండి. Air bags, total air bags ఉన్నాయండి. స్టీరింగ్ కంట్రోల్ కూడా ఉందండి వెహికల్లో మనకి.
సో గాయస్, ఇందులో మనకు సన్ రూఫ్ ఉంది చూడొచ్చు. టోటల్ మనకు సన్ రూఫ్ అయితే అవైలబుల్ ఉంది ఇందులో. చెప్పండి, ఎంత ప్రైస్ వస్తుంది?
16,85,000 మనం కోటింగ్ చేసామండి ప్రైస్.
ఓకే,
రావచ్చండి మనకు 16 ల్యాక్స్ వరకు అలా వెహికల్ రావచ్చండి ఇది.
16 ల్యాక్స్లో వస్తుందా?
16 ల్యాక్స్ వరకు రావచ్చు.
23 మోడల్ కదా?
23 మోడల్.
ఇంకా న్యూ కార్ ఎంత కాస్ట్ ఇది?
న్యూ కార్ ఉంది, 18 ల్యాక్స్ చేంజ్ ఉందండి ప్రస్తుతానికి.
18 ల్యాక్స్ ఉందా? So guys, just 1 year old మాత్రమే, అందువల్ల కొంచెం ప్రైస్ ఎక్కువ ఉండొచ్చు.
నెక్స్ట్ మోడల్ చూడండి, కియా సోనెట్ ఉందండి మన దగ్గర. 1.5 engines Kia Sonet HTK ఉందండి మన దగ్గర వెహికల్ అయితే అవైలబుల్. ఎవరైతే డీజిల్ చూస్తున్నారో సోనెట్లో మన దగ్గర సోనెట్లో డీజిల్ వెహికల్ అవైలబుల్ ఉందండి. 52,000 రన్ అయిన వెహికల్ అండి. ఎక్సలెంట్ కండిషన్ ఉంది వెహికల్. ఇంత స్క్రాచ్ లెస్ లేదండి. ఎలా అయితే షోరూమ్ నుంచి ఎలా అయితే వెహికల్ వచ్చిందో అదే కండిషన్లో వెహికల్ మెయింటైన్ చేశాడండి కస్టమర్. 52,000 రన్ అయిన వెహికల్ కాబట్టి చాలా జెన్యున్ ఉంది. లోపల ఇంటీరియర్ కూడా చూసుకుంటే చాలా నీట్గా మెయింటైన్ చేశాడండి వెహికల్ని.
2022 మోడలా?
2022 మోడల్ అండి. 50,000 రన్ అయిన వెహికల్, డీజిల్ వర్షన్ అండి. మన దగ్గర అవైలబుల్ ఉంది ప్రస్తుతానికి.
ఎంతలో వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
మాక్సిమం చూడండి, ఇది మనకు కోటింగ్ ప్రైస్ చేసాం 13,25,000 కోటింగ్ చేసాం. 1250 వరకు అలా రావచ్చండి మనకు వెహికల్.
సన్ రూఫ్ ఉంటుంది ఇందులో?
సన్ రూఫ్ ఉందండి, సన్ రూఫ్ కూడా ఉందండి వెహికల్కి. ఈ మహీంద్రా థార్ అండి ఇది వెహికల్. ఇది 2023 మోడల్ అండి. మనకు షోరూంలో అయితే బుకింగ్లో ఉన్నాయి, కానీ మన దగ్గర రైట్ now vehicle ఇక్కడ అవైలబుల్ ఉందండి. ఖాళీ 4,000 రన్ అయిన వెహికల్ అండి. కిలోమీటర్ చాలా తక్కువ రన్ అయింది. 4,000 అంటే చాలా తక్కువ రన్ అయింది. వెహికల్ ఎక్కువ వాడనే లేదు. వెహికల్ తీసుకుని వెంటనే కస్టమర్కి కొంచెం వెహికల్ పార్కింగ్ సేల్లో పెట్టేశారండి. వెహికల్ చాలా నీట్ కండిషన్లో ఉంది, ఎక్సలెంట్ కండిషన్ ఉంది.
Mahindra Thar 2023 model, just 1 year old కదా?
వన్ ఇయర్ కాదు, 6 months old.
Only 6 months old మాత్రమే. వెహికల్ చూడొచ్చు, ఎక్స్టీరియర్ ఎక్కడ కానీ చిన్న స్క్రాచ్ కూడా లేదు. మనకు కొత్త కార్ ఎలా ఉందో అలాగే ఉంది. సో చాలా అంటే చాలా బాగుంది కారు.
ఇది ప్రైస్ చూడండి, మనం 17 ల్యాక్స్ కోటింగ్ ప్రైస్ చేశామండి. మనం ప్రైస్ మనం కస్టమర్ తోటి మాట్లాడుకుంటే మనకు ప్రైస్ అనేది 16 ల్యాక్స్ నుంచి 16.20 వరకు అలా రావచ్చండి మనకు వెహికల్.
సో
చాలామంది ఫార్చునర్ అడుగుతుండండి. ఫార్చునర్ మన దగ్గర రైట్ now available ఉందండి. ఫార్చునర్లో మన దగ్గర చూడండి సిగ్మా ఉందండి మన దగ్గర. 2020 మోడల్ అండి. కిలోమీటర్ చూడండి, 1 lakh run అయిన వెహికల్ అండి. వెహికల్స్ వైట్ కలర్లో ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. మనకు ప్రైస్ చూడండి, 35,50,000 మనం కోటింగ్ ప్రైస్ చేశామండి. ప్రైస్ మాట్లాడుకుంటే కొంచెం తగ్గుతుందండి.
ఓకే, డీజిల్ కదా?
డీజిల్ వర్షన్ అండి.
Right, next model.
ఇంకా చూడండి మన దగ్గర ఇన్నోవా చూడండి, 3-4 మోడల్స్ అవైలబుల్ ఉన్నాయండి. 17, 18, 19 మోడల్ అన్ని కలర్స్లో అవైలబుల్ ఉన్నాయండి. 19 మోడల్ అక్కడ వైట్ కలర్ ఏదైతే చూస్తున్నా 0033 19 మోడల్ అండి. అది ఆటోమేటిక్ అండి. మనకు డీజిల్ వర్షన్లో జెడ్ వర్షన్ అండి. మన దగ్గర 25 lakhs quoting price చేశామండి. ప్రైస్ అయితే మనం కస్టమర్తో మాట్లాడుకుంటే 24 lakhs వరకు అలా రావచ్చండి వెహికల్ ఇది.
24 ల్యాక్స్లో వస్తుంది.
24 lakhs వరకు అలా రావచ్చండి.
డీజిల్ వేరియంటా?
డీజిల్ వేరియంట్ అంటే ఆటోమేటిక్ వెహికల్ అంటే వైట్ కలర్లో ఉంది. ఇంకోటి చూడండి, ఇది మనకు 2022 మోడల్ అండి.
చెప్పండి
Diesel version Innova Crysta 2.4 Z version అండి. 7 సీటర్ ఆటోమేటిక్ అండి ఇది. 53,000 రన్ అయిన వెహికల్ అండి. బ్లాక్ కలర్లో ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. చాలా నీట్గా ఉందండి. వస్తే క్రాష్లెస్గా ఉందండి వెహికల్. చాలా నీట్ మెయింటైన్ చేశాడు వెహికల్ చాలా.
ప్రైస్ అన్న ఎంతలో వస్తుంది ప్రైస్?
ప్రైస్ చూడండి, మనకు 31,50,000 కోడింగ్ ప్రైస్ చేశారండి. ప్రైస్ మాత్రం యాజ్ యూజువల్గా మనం కస్టమర్తో మాట్లాడుకుంటే బెస్ట్ ప్రైస్లో మీకు వస్తుందండి వెహికల్.
ఎంతలో వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
రఫ్లీగా చెప్తున్నానండి, 29.50 వరకు అట్లా రావచ్చండి.
ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.